శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసం 25వ తేదీ అనగా మనకి శనివారం తేదీ. ఈ రోజున మిమ్మల్ని మోసం చేసేవారు మీ కాళ్ల వద్దకు రాబోతున్నారు. వారు ఎవరో తెలిస్తే గనక మీ నోట మాట రాదండి. వారు మిమ్మల్ని మోసం చేస్తున్నారని కలలో కూడా మీరు అనుకుని ఉండరు. అసలు వారు ఎవరు, ఈ రోజున ఏం జరగబోతుంది తదితర పూర్తి వివరాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకులు స్థిర స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరి అంచనాలు, నిర్ణయాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకి పెద్దగా కనిపించదు. కానీ ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. చూడడానికి అందంగా ఉండడమే కాదండి, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. అయితే thularasi వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. అంటే ఎక్కువగా స్నేహ బంధాన్ని కోరుకుంటారు. అందరూ కూడా మన వాళ్లే అనుకుంటారు. అందరితో కలిసి మెలిసి ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివితేటలుగా వీరు ఖచ్చితంగా నిర్ణయాలు అయితే తీసుకోగలరు. అయితే thularasi వారు ఎవరైతే ఉన్నారో వీరు ఇతరుల ముందు మనసులో ఉన్నది బయట పెట్టరు, గోప్యంగా ఉంచుతారు. గూఢచారాన్ని, సమాచార సేకరణను విలక్షణ పద్ధతిలో అవలంబిస్తారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం చాలా కష్టమని చెప్పుకోవచ్చు. ఇతరులు చెప్పే విషయంలో నిజ నిజాలు తేలికగా వీరు గ్రహిస్తూ ఉంటారు. సిద్ధాంతాలు రోజుకి ఒకసారి మార్చుకునే మనస్తత్వం వీరికి ఉండదు. జీవితంలో మంచి స్థితికి ఉండడానికి వీరైతే చాలా కష్టపడుతూ ఉంటారు. వీరికి మంచితనము, పట్టుదల అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ thularasi వారికి చాలా అంటే చాలా కోపం అనేది ఎక్కువగా చెప్పొచ్చు. దీనివల్ల అనేక మందికి వీరు శత్రువులు అవుతారు.
ఎందుకంటే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరికి ముక్కు మీద కోపం అంటారు కదండి, ఇలా వీరికి ముక్కు మీద కోపం అనేది. అలాగే వీరికి కోపం వచ్చినప్పుడు ఎక్కువసేపు ఉండదు, కానీ వచ్చిన క్షణమైతే వీరు చాలా గంభీరంగా కోపధ్వనితో మాట్లాడతారు, కోపంతో ఉంటారు. అలాగే ఈ రాశివారు జీవితంలో ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. thularasi వారు ఇక నుంచి మీరు అనుకున్న విషయాన్ని సాధించి ముందుకు సాగుతారు. కనుక ఈ రోజున శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఎందుకంటే దైవాన్ని ఆరాధన చేయడం వల్ల మీకు ముఖ్యమైన విషయం అయితే ఈ రోజున తెలియబోతోంది. ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా దైవం యొక్క సహాయం మీకు తోడుగా ఉంటుంది. కనుక ప్రతిరోజు కూడాను దైవాన్ని మనము ఆరాధించాలి. మనకు కొంతవరకైనా కూడా దైవానుగ్రహం కలుగుతుంది. కోరుకున్నవి ఖచ్చితంగా విజయవంతంగా పూర్తి చేసి తీరగలమని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో పుట్టిన వారు మీ పక్కన వాళ్ళను నమ్మినట్లుగా మీరు ఏమిటంటే గనక ఈ యొక్క నమ్మకం విషయంలో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు మిమ్మల్ని నమ్మినట్లుగా మోసగిస్తారు. మీరు మాత్రం వారిని నమ్ముకోవద్దు. ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటంటే గనక, మొదటగా మీరు దైవారాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో అనుకున్న వాటిలో విజయాలు అయితే తప్పకుండా సాధిస్తారని చెప్పుకోవచ్చును. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు అందరికీ కూడా సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. దీని కారణంగా ఈ రాశి వారిని అందరూ కూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు. అయితే thularasi వారికి ఎవరికి కూడా ఎగతాళి చేసి మాట్లాడడం అస్సలు వీరు మాట్లాడనే మాట్లాడరు. ఉన్నది ఉన్నట్లుగా ముఖం పైన, అంటే ముఖం పైన ఉన్నది ఉన్నట్లుగా కుండబద్దలు కొట్టడానికి ఇష్టపడతారు. కానీ నూటికొకటి నాటికొకటి అన్నట్లుగా వీరు అస్సలు మాట్లాడరండి. తాము చేసినటువంటి పనులు మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తారు. కొందరైతే మనము కొంచెం చిన్న సహాయం చేసినా మేము ఇంత చేశాము అంత చేశాము అంటూ గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. కానీ వీరు అలాంటి వారు కాదు. చిన్న సహాయమైనా పెద్ద సహాయమైనా ఇంకొకరికి తెలియకుండా అయితే చేయడానికి ప్రయత్నిస్తుంటారు. అయితే thularasi వారైతే నిరంతరం విజయాల దిశగా నిరంతరం ప్రయత్నాలు అయితే చేస్తుంటారు. అలాగే ఈ రాశి వారికి ఆవేశం కూడా ఎక్కువ. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం వీరికి ఉంటుంది. కనుక ఏది చేసినా సరే ఆలోచించి ముందడుగు వేస్తే చాలా మంచిది. మీ జీవితంలోకి మీరు ఉన్నత స్థితికి చేరుకుంటారు. అలాగే thularasiలో పుట్టిన వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో ఎక్కువగా ఈ ఉద్యోగాల్లో రాణిస్తారు. ప్రజా సంబంధమైన చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేయడం అనేది మంచి నేర్పు అనుభవాన్ని వీరికి కలిగి ఉంటారు. thularasi వారు ఇతరుల పక్షపాత బుద్ధికి ఈ రాశి వారైతే తీవ్రంగా నష్టపోతారని చెప్పొచ్చు. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి పూర్వజన్మలో మీరు చేసిన పుణ్య ఫలితమేనండి ఈ యొక్క జనవరి మాసం మీకు 25వ తేదీ శనివారం తిథి నాడు ఎన్నో రకాలైనటువంటి శుభవార్తలు అయితే వినబోతున్నారు. మీ జీవితంలో తలరాత మార్చేటటువంటి అద్భుత అవకాశాలు ఈ రోజున రాబోతున్నాయి. మీరు ఎవరైతే మిమ్మల్ని చీకొట్టారో వాళ్ళు మీ కాళ్ళు పట్టుకునే రోజు ఈ రోజు అని చెప్పొచ్చు. ఎందుకంటే thularasi వారు ఏ పని చేసినా మంచి యోగదాయకంగా చేస్తారో అన్నీ కూడా కలసిబాటు వచ్చేటటువంటి రోజుగా ఈ రోజు చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క రాశిలో పుట్టిన వారు ఎవరైతే ఉన్నారో మీరు నూతనంగా ప్రారంభంలో మొదలు పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు ఇక మిమ్మల్ని కించపరచడానికి ప్రయత్నమైతే చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారు ఈ యొక్క తిథి మీకు ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ఖచ్చితంగా చేతులైతే జోడించబోతున్నారు. అంటే మీకు క్షమాపణ అనేది వారు చెప్పబోతున్నారు. మీ నుంచి క్షమించాము అనే మాట కోసం పరితపిస్తారు, కోరుకుంటారని చెప్పొచ్చు. ఎట్టి పరిస్థితుల్లో అయితే వారి యొక్క క్షమాపణను మీరు మన్నించకండి. ఎందుకంటే మీరు జీవితంలో వారిని, వీరు మిమ్మల్ని చాలా వరకు కూడా మోసగించారు. కనుక మీరు వారిని దగ్గరికి తీయడంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి వారి స్నేహం అయితే మళ్ళా ప్రారంభించండి. ఎందుకంటే మిమ్మల్ని మళ్ళీ మళ్ళీగా రిపీట్గా మోసం చేసే అవకాశాలు వారి వల్ల అయితే కానవస్తున్నాయి. కనుక వారిని చాలా జాగ్రత్తగా వహించి గ్రహించి అప్పుడే మీరు మీ యొక్క జీవితంలోకి తీసుకోండి. వారి యొక్క నిజ స్వరూపం అయితే ఈ రోజున బయటపడుతుంది. మిమ్మల్ని ఎవరైతే అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని హేళన చేశారో, ఇప్పుడు స్వయంగా వాళ్లే మీ దగ్గరకు రాబోతున్నారు, వచ్చి మీ కాళ్ళ మీద పడబోతున్నారు. అయితే ఇక జాగ్రత్తగా అయితే ఉండాలి. ఆ ఇద్దరు మనుషులు మీ నుంచి అయితే మీరు చాలా దూరంగా వెళ్ళిపోండి. మీ జీవితం నుండి బయటపడేయాలి. మిమ్మల్ని వారు ఎంత క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించి జీవితంలోకి వస్తామన్నా అస్సలు రానివ్వద్దు. వాళ్ళకి ఎటువంటి సాయం చేయొద్దు. ఎందుకంటే మీ యొక్క సహాయం వారికి చాలా మేలు చేస్తుంది. కానీ వారి సాయం మీకు అస్సలు మేలు చేయదు. మీ సహాయం కోసం వారు మీ దగ్గరకు వచ్చి చేతులు జోడించి క్షమాపణ అడుగుతారు. కనుక మీ క్షమాపణ మీరు మాత్రం వారిని అస్సలు క్షమించొద్దు. మిమ్మల్ని క్షమాపణ అడిగిన అస్సలు మన్నించకండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఈ యొక్క జనవరి మాసం 25వ తేదీ శనివారం తిథి thularasi జాతకులకు ఎలా ఉండబోతుందో, ఏం జరగబోతుందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.